హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. రాజకీయ పార్టీలు తమ ఎత్తుగడలతో, తమ విధి విధానాలతో అవతల పార్టీలను చిత్తు చేసేందుకు రాజకీయాలలో పొత్తులు పెట్టుకోవచ్చు, అధికారాన్ని చేజెక్కించుకోవచ్చు. కానీ అధికారం చేజెక్కించుకున్న తర్వాత ప్రజా సమస్యలను ఎజెండాగా చేసుకుని ముందుకెళ్ళాలి. కానీ ఒక పార్టీ ఇంకొక పార్టీని పొగుడుతూ ఎల్లప్పుడూ తమ భుజాలకు ఎత్తుకుని ముందుకెళ్ళాలి అంటే మాత్రం ఇది ప్రతి ఒక్కరూ కూడా వ్యతిరేకించాల్సిన విషయం. ఈరోజు pawankalyan గారు రాజకీయ పార్టీ పెట్టి ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని ప్రజలకి నమ్మబలికి ఈరోజు tdp పార్టీతో జత కలిసి బీజేపీ ద్వారా కూటమిగా అధికారంలోకి వచ్చిన తర్వాత 15 సంవత్సరాలు నేను tdp పార్టీతో పొత్తుగా ముందుకెళ్లాలని చూస్తున్నాను, cm గా chandrababu ని మరో 15 సంవత్సరాలు చూడాలనుకుంటున్నాను, ఆయన కిందే పనిచేయాలనుకుంటున్నాను అని pawankalyan గారు మాట్లాడటం చాలా చాలా తప్పు ఇది. అటువంటప్పుడు chandrababu ను cm గా చూడాలి అని మీరు అనుకుంటున్నప్పుడు మరి మీకు పార్టీ దేనికి అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. janasena పార్టీతో మీకు పనెందుకు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మీ పార్టీని tdp లో విలీనం చేసేసి tdp లోనే ఒక కార్యకర్తగా, ఒక మంచి లీడర్ కింద, ఒక మంచి నాయకుడిగా మీరు ముందుకెళ్ళచ్చు. మీకు దీనికి వేరే పార్టీనే అవసరం లేదు. ఒక రాజకీయ పార్టీ పెట్టి ప్రజా సమస్యలపై ప్రస్తావిస్తాను అని చెప్పి ఈరోజు ప్రజా సమస్యలపై ప్రస్తావించకుండా అధికారంలో పాలు పంచుకుంటూ నేను మరో 15 సంవత్సరాలు కూడా పొత్తుతో chandrababu నాయుడుతో కలిసి వెళ్ళాలనుకుంటున్నాను, chandrababu నాయుడిని cm గా చేయాలనుకుంటున్నాను అంటే మీ కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలందరూ పిచ్చోళ్ళ అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. మా నాయకుడిని cm చేయాలి అని ఎంతో శ్రమించి అధికారంలోకి మీ పార్టీని తీసుకొచ్చిన కార్యకర్తలు ఈరోజు ఏమైపోవాలి? మరో 15 సంవత్సరాలు chandrababu cm గా ఉండాలి అంటే మీ కార్యకర్తలు ఏ విధంగా నిన్ను అర్థం చేసుకోవాలి pawankalyan అని ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. 2024 ఎన్నికలలో కూటమి పార్టీలతో పొత్తు పెట్టుకున్నావు. 175 నియోజకవర్గాలలో కేవలం 21 స్థానాల్లో నిలబడి మిగతా 150 స్థానాల పైనే కార్యకర్తలకు సీట్లు ఇవ్వకుండా కార్యకర్తలు ఎవరైతే సీట్లు ఆశించి ఉంటారో వాళ్ళందరినీ నువ్వు మోసం చేసి ఈరోజు అధికారాన్ని చేజిక్కించుకుని అధికార పార్టీలో ఉన్నావు.
ఈరోజు ఇంకొక 15 సంవత్సరాలు నేను chandrababu ని cm గా చెయ్యాలి అని అనుకుంటే మరి నీకు పార్టీ ఎందుకు, పార్టీ కార్యకర్తలు ఎందుకు? tdp లో నీ పార్టీని విలీనం చేసేసి tdp కార్యకర్తగానే నువ్వు జీవితాంతం ఉండిపోవచ్చు. ఒక రాజకీయ పార్టీ భవిష్యత్తు ప్రజా సమస్యల్ని ప్రస్తావించడం, ప్రజా సమస్యలపై పోరాడటం. ఒక రాజకీయ పార్టీ పెట్టిన వ్యక్తి ఒక లీడర్గా, ఒక నాయకుడిగా తన కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి గొప్ప నాయకుడు అనిపించుకోవటం. ఈరోజు మీరు గొప్ప నాయకుడు అనిపించుకున్నారా? ఎన్నికలకు ముందు మీరు మాట్లాడిన మాటలు, ఎన్నికల తర్వాత ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలు, ఆ పాత pawankalyan కొత్త పవన్ కళ్యాణ్కి సమాధానం చెప్తున్నాడు. ఇప్పుడు మీరు మాట్లాడుతున్న మాటలకు గతంలో మాట్లాడిన pawankalyan మాటలు మీకు సమాధానం చెప్తున్నాయి. ఏ ఒక్క మీరు మాట్లాడే మాట కూడా నిజాయితీ లేదు. ఏ ఒక్క మాటలో మీకు కాన్స్టెన్సీ లేదు, నిలకడతనం లేదు, నిజాయితీ లేదు, పోరాట పటిమ లేదు, ప్రజా సమస్యలపై చిత్తశుద్ధి లేదు. అటువంటప్పుడు పార్టీ దేనికి పెట్టాలి? పార్టీ పెట్టి ఈ విధంగా ఒకే పార్టీతో నేను 15 సంవత్సరాలు ముందుకెళ్తాను, 20 సంవత్సరాలు ముందుకెళ్తాను, వేరే పార్టీ అధ్యక్షుడే కంటిన్యూగా cm గా ఉండాలి అని అనుకుంటే అటువంటప్పుడు మీకు పార్టీని అవసరం లేదు pawankalyan అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. కాపు ఓటు బ్యాంకు చీలకుండా ఉండేందుకే మీరు పార్టీ పెట్టారు, తెలుగుదేశం పార్టీ కోసమే మీరు పార్టీ పెట్టారు అని ఈరోజు ప్రజలందరూ అనుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీని గెలవనీయకుండా రాజకీయాలలో వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని వ్యక్తిగతంగా మీరు అణగదొక్కేందుకే, కాపు ఓటు బ్యాంకు ఓట్లు చీలకుండా ఉండేందుకే మీరు పార్టీ పెట్టారు అని ప్రజలందరూ అనుకుంటున్నారు. ప్రజా సమస్యల కోసం మీరు పార్టీ పెట్టలేదు, ప్రజా సమస్యల కోసం పోరాడటానికి మీరు పార్టీ పెట్టలేదు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి ఒక గొప్ప నాయకుడిగా ఉండాలని మీరు పార్టీ పెట్టలేదు అని ఈ వీడియో ద్వారా pawankalyan గారికి తెలియజేస్తున్నాను. ఒక గొప్ప నాయకుడు అంటే అది ఓటమైనా సరే గెలుపైనా సరే రెండింటినీ సమానంగా తీసుకోవాలి. ప్రజా సమస్యలపై మనం పోరాడుతూ వెళ్తూ ఉంటే ప్రజలే మిమ్మల్ని నాయకుడిగా నిలబెడతారు, కార్యకర్తలే మిమ్మల్ని దేవుడిగా కొలుస్తారు. అలా కాకుండా వేరే పార్టీ నాయకుడిని, వేరే పార్టీ అధ్యక్షుడిని నువ్వే cm గా ఉండాలి, నీ కిందే నేను పనిచేస్తాను అంటే నీకు పార్టీ అవసరం లేదు అని నేను pawankalyan గారికి ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, రాజకీయాలలో విలువలు ఉండాలి, పోరాట పటిమ ఉండాలి, నాయకత్వ లక్షణాలు ఉండాలి, సొంతంగా మనం ప్రజల మద్దతు సంపాదించుకోవాలి అని పోరాట పటిమున్న వాళ్ళే రాజకీయాలలో రాణించగలరు, గొప్ప నాయకుడు కాగలరు అని pawankalyan గారికి తెలియజేస్తున్నాను.